ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. ఆ విధముగా సత్తు కట్టిండ్రనుకో, ఇంతకుముందు సత్తు కట్టిండ్రుగా, ఆ సత్తు కట్టిన సత్తును ఒక తులం, తగరం ఒక తులం, రసం ఒక తులం, ఇవి మొత్తం కలుపుకొని కోడిగుడ్డు తెల్ల సున్నంతో నూరుకోవాలి. చిన్న చిన్న మాత్రలు తయారు చేసుకోండి. మాత్రలు తయారు చేసి పక్కన పెట్టుకోండి. అది అంతవరకు ఓకే. ఈ సత్తు, రసము, తగరం, తాలకం, తుత్తం, మనిషిల, నవాసాగరం ఇవి ఏదైనా నేల ఉసిరి ఆకు దంచి 5 పిడకల పుటం వేస్తే, ఈ విధంగా 3 పుటాలు వేస్తే, 5 పిడకలతోటి పుటాలు వేస్తే మంచి మందు తయారైద్ది మిత్రమా. ఈ మందును మనం ఏం చేయాలి, <clears throat> ముందు తీసుకెళ్ళాలి. ఎలా అంటే కట్టిన సత్తు ముందు చెప్పారు కదా, కట్టిన సత్తు ఒక తులం, తగరం ఒక తులం, రసం ఒక తులం, కోడిగుడ్డు తెల్ల సొనతో నూరాలి. నూరి మాత్రలు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి, మళ్ళీ అదే కట్టిన సత్తు ఒక మీ ఇష్టం ఎంతైనా తీసుకొని తూకాలు, కట్టిన సత్తు, రసము, తగరము, తాలకము, తుత్తం, మనిషిల, నవసాగరం ఇవి ఏదైనా నేల ఉసిరి ఆకు దంచి బాగా ఈ అంటే ఎట్లా అంటే ఈ పై కింద వస్తువులు మొత్తం కలిపి నూరి బిల్ల కట్టాలి. ఫస్ట్ బిల్ల కట్టిన తర్వాత పై పని లేదు, కింద ఇప్పుడు చెప్పిన సత్తు, రసము, తగరము, తాలకం, తుత్తం, మనిషిల, నవసాగరం ఇవన్నీ కలిపి బిల్లగట్టి నేల ఉసిరి ఆకు దంచేసి కవచమిచ్చి 5 పిడకల పుటంతో 3 పుటాలు వేస్తే మంచి మందు తయారైద్ది. ఇది ఒక యోగం, ముందు చెప్పింది ఒక యోగం. ఓకేనా? Thank you. Vishwakarma అవగాహన వీడియోస్ మిత్రమా.